అరుణ్. ఏయ్, ఏం చేస్తున్నారా మీరు?
ఏం చేస్తారు మాకు లైన్
అరుణ్ గారు మీ దోస్తా? బాగుంది.
ఇట్లా
అరే అరుణ్ గా, నీ దోస్తులు వచ్చారంట, నీ దోస్తులు రా రే.
ఇట్లనే. మరి
పట్టుకో.
ముందు జరగండి, ముందు జరగ, కాలు కిందికి.
అన్నా, నీకు అన్నం ఎవరు పెడతలేరు మంచిగా.
ఏ కొంచెం ముందు దా.
ఏ
ఉండండి, అగ్గిపెట్టే అగ్గిపెట్టే.
తెచ్చి.
టాటా.
అరే ముందుకు రండి రా.
అందరూ ఇక్కడ ముందుకు వచ్చేసారు.
ముందుకు రండి.
అరే ఇక్కడ రా, ముందు రా. నిల్చో.
Happy birthday to you, happy birthday to you Arun.
Arjun, Arun,
Happy birthday Arun.
Arun. అయిపోయింది బర్త్డే. స్టార్ట్ సార్, మీరు లేచి కొయ్యండి సార్.
ఏ ఆడెక్కడ? అరే రే, ఏయ్ ఏయ్, నువ్వు పోయావా?
భయపడతాడు ఆడు.
నువ్వు పోయావా?
కోసేసి
పట్టుకో సోను. సోను, పట్టుకో.
పట్టుకొని పెట్టి ఆ చేతిలో పట్టుకో.
వరుణ్ పో. అదే పో.
చాలు.
ఉమ్.
నిలబడరు మీరు.
ఆ?
మీరు నిలబడరు.
అంతేనా ఇక?
కాదు, పిల్లలంతా ఒక రౌండ్ దింపిస్తే దిగుతారు.
ఆ, పోన్రా.
అలా కోసి పంపించేసి అయిపోతుంది.
అరే ఆయన పక్క, అరే కూర్చోండి రా, ఆయన పక్కకు నిలబడండి. నాన్న నువ్వు పైన నిలబడి లేచి మెల్లగా. నానా లేచి నిలబడి నువ్వు.
పైకి నిలబడు.
అరుణ్ చూసి కేక్ మీద పడారు.
అందరు నిలబడరు.
అరే ఏయ్, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కేట్రా, నువ్వే తింటావేంద్రా?
ఏ బేటా, ఏ
సోను నిల్చో. ఆ బాబా నిల్చో. అమ్మ అమ్మ పక్కన.
అరే ఆయన పక్కన నిలబడి ఉండరా అంతా.
ఫోటోలు అంతా.
అందరికా చూడురి అందరూ. ఏ అరుణ్ కిందికి రావచ్చు కదా ఆడికి.
ఏ అరుణ్ ఇక్కడ చూడు. ఆ చిన్నోడేడి? ఏయ్ ఏయ్ కొంచెం ముందుకు రారా భయ్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఆడు ఆడు
ఏ ఇక్కడ చూడు, ఏ
మామని చూడు, మామని చూడు. పడుతున్నా.
ఏ అరుణ్, వరుణ్
ఇక్కడ చూడు రే. అరే ఇక్కడ చూడు రే.
ఇక్కడ.
ఏ అరుణ్,
అరుణ్ మామ చూడు ఇక్కడ.
ఏమున్నారా బుడ్డ బుడ్డగా?
అరుణ్ మామ చూడు.
ఏ ఇక్కడ చూడు.
నీ చేతులు తీరాలన్న.
చేతులు బా.
ఉమ్, ఉమ్.
ఇక్కడ చూడు రే.
అన్నగారు మీరు కాకుండా రయ్య చిత్రం.
అరే అవి చెయ్యాలి ఇరా అరు వారు సోను చెయ్యి.
అరే ఇక్కడ చూడు.
ఆ ఇద్దరు చెయ్యేసుకో.
ఏ ఇక్కడ చూడు అమ్లో, అమ్లు.
బా
ఇరా చేతులు.
ఏ తీరా.
నాలుగు.
అయేష్.
ఇక్కడ చూడు రా. రైట్.
చలో.
ఏ ఆగరా.
ఏ ఆగ్రా బాయ్ ఫస్ట్. అరే తినబెట్టాను.
బులా రే లీలే.
అరే కేక్ కేక్ అరే వస్తుండు, కేక్ తీసుకొని వస్తుండు.
బులా రే.
అరే ఆహా.
ఏమైంది?
సరే.
అయిపోయింది ఇక. స్టార్ట్ ఇక కట్ చేసి కడి.
ఏ ఫస్ట్ టైం తినబెట్టాను రా.
ఇద్దాం, ఇలా పోతారా?
పిల్లలకి ఇస్తా ఫస్ట్.
రే కొయ్యరా అదే.
ఫస్ట్ టైం తినబెట్టు, ఫస్ట్ టైం తినబెట్టు.
వీళ్ళకి ఇచ్చి తోలేద్దాం.
ఫస్ట్ ఇచ్చి పంపించేసి.
సరే, ఈ మరి పిల్లలకి లేట్ అవుతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది.
9 అవుతుందిరా.
రే ఏం పేరు నీ పేరు?
తరుణ్. తరుణ్.
తరుణ్. నీ పేర్రా?
లీలేష్.
లీలేష్. ఏ క్లాసు?
ఫిఫ్త్.
రే ఏ క్లాస్ రా?
ఫిఫ్త్.
ఫిఫ్త్. ఫిఫ్తా?
ఐదో క్లాస్.
నువ్వే క్లాస్? ఏం పేర్రా?
సాయి.
సాయి. ఏ క్లాసు?
సిక్స్త్. నేను కూడా అదే క్లాస్.
సిక్స్త్. నువ్వు అదే క్లాసా? నువ్వురా ఏం పేరు?
బాలు. బాలు.
బాలు. ఏ క్లాసు?
సెకండ్.
సెకండ్. నువ్వు?
చరణ్ తేజ.
ఏ అట్రా.
చరణ్ తేజ.
చరణ్ తేజ తీసుకో, తీసుకో చరణ్ తేజ తీసుకో.
ఏ క్లాస్?
నువ్వురా?
మనోజ్.
ఏ క్లాసు?
సిక్స్త్.
చలో రైట్. నువ్వే క్లాస్ బాబు? ఏం పేరు?
నర్సరీ. నర్సరీ నేను చెప్తా.
నరే నువ్వు పండుకొని పోతావురా కుక్క.
అని బదులు నేను చెప్తా.
నానా నీ పేరేం పేరు? అరుణ్. ఏ క్లాసు? ఏ క్లాసు? మేము కూడా ఇంకా చిన్న ఉన్నప్పుడు
Thank you. చాక్లెట్లు వేస్తాను. అరే
ఇలా చిన్న మామనే చేయించుండు.
ఆమె ఇద్దరికేనే.
అరే మీ బడ్డలు ఉంటే కూడా, అరే మీ బడ్డలు ఉంటే నన్ను కూడా పిలవండి ఈసారి.
రాజా.
రాజా ఇంకా రారా నువ్వు.
అరుంధతి కాలనీ పెదమామ, ఉప్పుగూడు చిన్నమామ, ఈ లలిత బాగ్ నువ్వా?
ఒకరొకరు ఒక క్లాల్ని దేవులాడేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు డౌన్ అయిపోతారు, రాయి అయిపోతారు. ఒక్కరికి ఒక్కొక్క బ్రాండ్.
అరే ఆ బర్త్డే ఆన్కెట్టే అమ్మా.
త్రీ చూస్తున్నాడు. ఉండని, అవి మినిమం ఉండాలి.
ఎవరు?
ఏడా తెచ్చిండ్రా ఇది?
తమ్ముడు తెచ్చిండు.
ఏడా?
నాకు తెలిసి మ్యాక్స్లో.
మ్యాథ్స్.
మ్యాక్స్ ఉంది కదా కవర్.
ఏడా మ్యాక్స్ అంటే?
మన ఇక్కడ ఓసీ అంటే
పట్టను.
ఎస్బీఐ బ్యాంకే కదా మీద.
డౌన్లోనా?
టౌన్లో.
మనం తెచ్చినాం అనుకుంటే ఇంతకుముందు అనలా.
మొన్న మనం పోయి తేలే గానే.
అదే.
సోను బాగా
తినబెట్టు నాన్న.
తినిపిరు అందరు, ఒక్కొక్కరు తినిపిరు ఇప్పుడు.
ఇక్కడ చూడు నాన్న.
ఇక్కడ సోనా, నీకు ఇస్తా చాక్లెట్. ఆగు బాబా. సోనులో
ఉండండిలే. సాల్ దిగా తీ.
సోను బాగా తిప్పి పైకి పైకి ఎక్కు. ఏదిరా?
బాగా తినబెట్టు. చలో సూపర్. ఆ చేయి తీసుకో.
వచ్చింది, ఇంకో ఒక గిఫ్ట్ వచ్చింది.
బాగా తిప్పి.
తినిపి.
ఏ ఇక్కడ ఇక్కడ ఆ చేతి ఉంది.
ఈ చేత
చిన్నగా ఉన్నప్పుడు బిస్కెట్ ప్యాకెట్ గిఫ్ట్ ఇయ్యాలి.
ఈ చేతి ఈ చేతి నాన్న.
అరే అరుణ్గా, ఆ బిస్కెట్ నీకు నాకు సగం సగము.
ఈ కేక్, ఈ కేక్ ఈ చేత పట్టుకో. ఈ
ఆ చేత పట్టుకో బేటా.
వాడు ఎడమ చెయ్యే వాడు.
అది పెట్టుకో నోట్లా, అది పట్టుకో. పెట్టి.
ఇక్కడ చూడు.
నువ్వైతే తినరా. ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ చూడు,
అయ్యా
ఆగు ఆగు ఆగురి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు సోని, ఇక్కడ చూడు.
ఆగు ఆగురి.
సోను,
ఆగు సోను.
ఇక్కడ చూడు బేటా. ఏ రే ఇక్కడ చూడు.
ఏయ్!
కేక్ మీద.
అబ్బా.
ఏ ఇక్కడ చూడమ్లు, ఇక్కడ చూడు. ఏ అరే ఇక్కడ చూడు జల్దీ.
అమ్ములు తర్వాత ఐస్ ఇద్దరు దింపు
నువ్వు దింపు జల్లి. వాడు వాడు చెయ్యి.
దింపే.
అరే ఇక్కడ చూడు, ఇంకోసారి ఇంకోసారి.
నాన్న నాన్న నువ్వెట్టు.
అరే అరే ఇట్లా ఉండవు చూడు.
అమ్ములు తర్వాత రా, పిల్లలు ఇద్దరు పెట్టు అమ్ములు తర్వాత.
ఏ పట్టు పట్టు.
ఇగో నువ్వెట్టు నాన్న, నువ్వెట్టు.
ఇక్కడ చూడురా. ఏ ఇక్కడ చూడు రే.
నువ్వెట్టు.
అరే ఏ చూడేస్తున్నాడు.
నువ్వెట్టు.
ఇక్కడ చూడు రే.
ఇక అరు.
ఇక్కడ చూడు.
మన నోరు చిన్నది కూడా తెలియదు.
ఇక్కడ చూడరా.
ఇక్కడ చూడురా.
ఏ
ఏ
నోరు మొత్తం వాడు.
ఏమ్మా నన్ను తినబెట్టలే చేసేలేదు.
అరే ఇక్కడ చూడురా.
ఏ ఇక అరు అరు.
అని చెప్పాను.
సరే ఇక్కడ చూడురి.
అది పాప పక్కన
ఇక్కడ నిలాడరి, ఇక్కడ చూడురి.
అరు.
ఇక్కడ చూడుండ్రా.
మనం తినబెడుతుందా
ఇక్కడ చూడుర్రా.
ఫోన్ అమ్ములు బాగా తింటాము. ఆగి
కొద్దిగా?
పట్టుకో, ఆ చేయి పట్టుకో. ఇచ్చే ఇచ్చే ఇచ్చే.
ఏయ్!
ఇక్కడ చూడు బేటా. ఏ ఇక్కడ చూడు.
డాడీ చూడు, డాడీ డాడీ వచ్చిందా? అమ్ములు నువ్వు అను తినిపించావా?
చాలు.
తినిపి అనే తినిపి. డాడీ చూడు, డాడీ చూడే.
వరుణ్.
మో తమ్ముడు తినబెడుతుండా?
ఏ ఇక్కడ చూడు రే.
ఏ ఏ అరుణ్,
ఇక్కడ చూడు బేటా, పైకి లేవు.
వరుణ్.
ఇక్కడ చూడు, నేను ఇక్కడ చూడు.
కళ్ళు మొత్తం తెరవదు.
ఏమైంది బేటా? ఇక్కడ చూడు.
ఎట్లా?
దా, మనం తినబెడదాం, మనం తినబెడదాం పట్టు. చలో, రైట్, సూపర్. ఇక ఈ తింటది అట్లే.
చెయ్య, తినయ్యా, వేసేసేయ్.
శ్రీష, మీరు పోతారా?
శిల్పా మధు.
ఏ పో.
ఇంకో బేటా, ఇక్కడ చూడు, ఇక్కడ.
ఇక్కడ చూడు నాన్న.
ఇక్కడ చూడు, అక్కడ చూడు.
మామ చూడు.
నాకు పెడతారు. తినేసేసేయ్యా.
చలో, మనం పెడదాం పైగా, లేట్ అయింది. పట్టుకో ఇట్లా.
వచ్చింది లేట్, ఇంకా లేట్ అంట.
ఆ వీడియో తీసి అది ఫోటో కొడుతుండు.
ఏ అమ్మ, చాక్లెట్ ఫ్లేవర్ మొత్తం నోట్లో.
కొద్ది కొద్దిగా పెట్టు, అంత ఏమవుతు.
డిలీట్ అయిపోతారు, ఎవరు పోతున్నారు?
ఇక్కడ చూడు రే బాబు.
నువ్వు ఆ చెంపకు ముద్దు, నేను ఏ చెంపకు ముద్దు ఇస్తా.
ఇక్కడ చూడు రే ఒక్కసారి.
చూడు.
ఆ.
సేఫ్.
ఆగు. దా, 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 దా.
చేయి అది పట్టుకోకాదు గట్టిగా వదిలే.
ఆగురా.
వద్దు బేట, వదిలేవని పప్పు అనిపిస్తాడు డాడీ.
నా, నా.
సరే.
పోయి. ఆ? నీకు తినబెడతా నాన్న. వరు.
చాక్లెట్ జోబులు నింపుకుంటున్నారు నా కొడుకు ఎంత.
ఏ మమ్మల్ని తీరా ఫోటో. ఇదే 31st నాడు.
ఇంకా ఇక.
కొద్దిగా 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 పప్పి మరి, పప్పి నాకు.
పప్పి.
పప్పి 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 రా.
ఇయ్యలేడు, వదిలేసే.
చాక్లెట్ నింపిండు. అయిపోయిందా?
అయిపోయింది.
ఆ.